సండే విత్ స్టార్ మా ప్రోగ్రాంలో NIKHIL వాళ్ళ అమ్మని తీసుకుని వచ్చి తనకు ఐదు విషెస్ నెరవేర్చాలని ఉందని, ఐదు విషెస్ నెరవేరుస్తానని ఒక్కొక్కటిగా చెప్పి ఫైవ్ ఫ్లవర్స్ ఇవ్వడము అంతవరకు బాగానే ఉంది. కానీ NIKHIL విజయం వెనక వాళ్ళ అమ్మ ఒక్కలే కారణం అన్నట్లుగా కావ్య పేరు అసలు ప్రస్తావన తీసుకురాకపోవడం కానీ ఫ్యాన్స్ ఆగ్రహానికి గురయ్యారు. అంతేకాకుండా NIKHIL పెళ్ళి ఎప్పుడు అని శ్రీముఖి అడిగినప్పుడు వాళ్ళమ్మ టూ ఇయర్స్లో పెళ్లి చేస్తానని చెప్పింది. అప్పుడు NIKHIL వాళ్ళ అమ్మ వైపు చూసి నవ్వాడు. అంతేకాని కావ్య పేరు తీసుకొని రాలేదు. వాళ్ళ అమ్మ కూడా NIKHILకి ఇష్టమైన వాళ్ళతో పెళ్లి చేస్తానని ఒక మాట కూడా చెప్పలేదు. అయితే ఎపిసోడ్లో కూడా NIKHIL వాళ్ళ అమ్మ రాగానే కావ్య అయితే షో నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు NIKHIL ఫ్యాన్స్ NIKHILపై ఫైర్ అవుతున్నారు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు జన్మ జన్మలకు కావ్య తన భార్య అని మైండ్లో ఫిక్స్ అయిపోయానని ఇలా చాలానే చెప్పాడు. కానీ ఇప్పుడు తన పెళ్లి వార్త చెప్తుంటే సిగ్గుపడిపోయాడే కానీ కావ్య ప్రస్తావన తీసుకొని రాలేదు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఫ్లిప్ చేస్తున్నావు అని NIKHILకి పేరు వచ్చింది. అలాగే ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇలాగే ఫ్లిప్ అవుతున్నావా అంటూ కానీ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. అంతేకాకుండా బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు యష్మికి NIKHILకి ఉన్న ఫీలింగ్స్ గురించి ఏ వచ్చి బీ పేవాలే, బీ వచ్చి సి పేవాలే పాటను మళ్ళీ స్టార్మా పరివారంలో వేయడం ద్వారా కావ్యాన్ని మరింత బాధ పెట్టారని కానీ ఫ్యాన్స్ కోప్పడుతున్నారు. NIKHIL బయటకు వచ్చిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం బలవంతం చేయలేం కదా అంటూ చెప్పడం కూడా కానీ ఫ్యాన్స్కి నచ్చలేదంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.